ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ కావడంతో మన టాలీవుడ్ సెలబ్రిటీస్ ఇళ్లలో కూడా పెళ్లి బాజాలు మోగుతున్నాయి. రీసెంట్ గానే హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ తాను ప్రేమించిన జాకీ భగ్నానీని పెళ్లి చేసుకోగా, హీరో కిరణ్ అబ్బవరం తాను ప్రేమించిన రహస్య గోరఖ్తో ఎంగేజ్మెంట్ జరిగింది. రీసెంట్ గా సింగర్ హారికా నారాయణ్ కూడా పెళ్లి చేసుకుంది. ఇటీవల తాను ప్రేమించిన పృథ్వీరాజ్ తో ఏడడుగులు వేయబోతున్నట్టుగా గుడ్ న్యూస్ షేర్ చేసుకుంది హారిక. వీరి పెళ్లి మార్చి సెవెంటీన్త్ ఆదివారం నైట్ చాలా ఘనంగా జరిగింది. ఈ పెళ్లికి ఎంతో మంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. సింగర్ రేవంత్ తో పాటు పలువురు సెలబ్రిటీస్ ఈ వెడ్డింగ్ కి అటెండ్ అయ్యారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ వాళ్ళ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. సినిమాల్లోనే కాకుండా టీవీ షోస్ లో, ప్రైవేట్ ఆల్బమ్స్ లో కూడా తన పాటలతో మెప్పిస్తుంది. బ్లాక్ రోజ్ సాంగ్ తో యూత్ కి బాగా కనెక్ట్ అయింది హారిక. ట్రిపుల్ ఆర్, ఎత్తర జెండా, ఆచార్యలో హేలా హేలా, సర్కారి వారిపాట మూవీలో టైటిల్ సాంగ్, ఇలా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ తో దూసుకుపోతుంది హారిక.
ఆమె
సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి బెస్ట్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో కూడా చాలా మంది అభిమానులు ఉన్నారు హారికకు. ప్రస్తుతం హారిక పృథ్వీనాథ్ల పెళ్లి ఫోటోలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. సింగర్ రేవంత్ తో పాటు పలువురు సెలబ్రిటీస్ ఈ వేడుకకు హాజరై సందడి చేశారు.